హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శివాని సిల్క్స్లో అయితే ఉన్నానండి. మీ అందరి కోసం మళ్ళీ మళ్ళీ offers, మళ్ళీ మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంది. ఈసారి కూడా 500 రూపీస్ నుంచి కలెక్షన్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఒకసారి మీకు క్వాంటిటీ ఎంత ఉందని ఐడియా కోసం చూపిస్తాను, ఒక్కసారి చూడండి. కాకపోతే ఇవన్నీ కూడా మనకి clearance sale. ఎప్పుడు వీడియో చేసినా మనం clearance sale అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. మీకు చెప్పడం దగ్గర నుంచి టైటిల్లో కూడా clearance sale అనే ఉంటుంది. ఇప్పుడు ఈ చీర మీకు నచ్చింది అనుకోండి, ఇది మళ్ళీ రిపీట్ అవ్వదు. డిజైన్స్ ఉంటాయి, ఇట్లా హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. కానీ ఇదే చీర 10 మంది కావాలంటే మాత్రం ఉండదు. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా ఒక కామెంట్ పెట్టారు, ఎక్కడో దూరం నుంచి వచ్చాము, మాకు 1500 1200 ఛార్జెస్ వేస్ట్ అయిపోయాయి అని చెప్పారనమాట. తీరా షాప్కి వచ్చేసరికి ఆ చీర లేదు అని చెప్పారు. ఇక్కడ clearance sale అని షాప్ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్పింది నేను కూడా మెన్షన్ చేస్తున్నాను. ఈ పట్టు చీరలు ఉన్నాయనుకోండి, ఒక్కొక్కటే ఉంటుంది. ఆ ఫ్యాన్సీ చీరలు ఉన్నా కూడా ఒక్కొక్కటే ఉంటాయి. మీకు డిజైన్స్ ఇస్తారు, కాకపోతే ఒకే పీస్ 10 మందికి కావాలంటే ఇవ్వరు. మీరు ఒక్కసారి మీకు నచ్చిన చీరనే కావాలి అనుకుంటే ఒకసారి కాల్ చేయండి. ఆ చీరనే ఉందా లేదా అని కనుక్కొని మరీ రండి. మీ ఛార్జెస్ వేస్ట్ అవ్వవు, నా మాటలు కూడా వేస్ట్ అవ్వవు అనమాట. దానికోసం ఇప్పుడైతే ఇంత స్టాక్ ఉంది 500 నుంచి ఈరోజు కూడా అంట. ఇంకా ఏ ఏ ప్రైజ్లో ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉంది, ఇంకా మరీ డీటెయిల్గా కాదు కానీ కొంచెం ఫాస్ట్గానే చూపించేస్తాను. ఇప్పుడు ఫస్ట్ చూసేవి మనకి 500.
చూడండి మేడం, ఇవన్నీ కూడా జస్ట్ 500 మేడం. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే మేడం, కస్టమర్స్ అందరికి కూడా చాలా చాలా thanks అండి. లాస్ట్ వీక్ చాలా బాగా రెస్పాండ్ అయ్యి చాలామంది కస్టమర్స్ వచ్చారు. కానీ మా దగ్గర ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా ఆల్మోస్ట్ చూసాం, ఇచ్చాం. కానీ ఆన్లైన్ కస్టమర్స్కి మేము రిపీట్ అవ్వలేకపోయాం. కానీ ఈసారి కంపల్సరీ రేపు ఆన్లైన్కి రెస్పాండ్ అవుదామని ప్రయత్నిస్తున్నామండి.
మీరు ప్రయత్నించకపోతే మాకు వస్తున్నాయి అక్కడ.
లేదు మేడం, ఏంటంటే ఒక్కొక్క కస్టమర్ ఎలా ఉంటున్నారంటే చాలా క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. లాస్ట్ వీక్ మనం పెట్టిన కలెక్షన్కి షాప్ అసలు ఖాళీ లేదు. ఇలా మొత్తం ఏంటంటే మనకి ఒక్కొక్కరు ఒక చీర రెండు చీరలు కాదు, మినిమం 10 పీసెస్ బిలో తక్కువ ఎవరు రావడం లేదు. ఇలా ఇవన్నీ వెరైటీస్ అన్నీ కూడా మనం పెట్టిన 500, ఇవన్నీ 500 మేడం.
ఇవి 500. క్రష్ జార్జెట్, ఇంకా అన్ని రకాల
ఇవన్నీ జార్జెట్ ఇవాళ వెరైటీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అనమాట. బోనాలు లాస్ట్ టైం లాగే ఇప్పుడు కూడా స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 2000 అలా ఉండే వెరైటీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు జస్ట్ వేసే ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 500 అండి. మీరు కూడా ప్రైస్ చూడొచ్చు, 2300 ఉండే ప్రైస్ని మనం జస్ట్ 500కే ఇస్తున్నాం.
500 వస్తుంది.
జస్ట్ 500. మార్కెట్లో మీకు ఎవరు కూడా ఈ ప్రైజ్లో అయితే కంపల్సరీ రాదు మేడం. చూడండి వెరైటీస్ అయితే ఒక్కొక్క వెరైటీ వేస్తున్నాను చూడండి,
డిజైన్స్ చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఈసారి కూడా లాస్ట్ వీక్ లాగే 2000 పీసెస్ అవైలబుల్ పెట్టాను నేను. 2000 శారీస్ అవైలబుల్లో పెట్టాను.
ఇప్పుడు ఇంకొకటి, ఇంత తక్కువ ప్రైస్ ఇలాంటి offers ఉన్నప్పుడు చాలా మంది వచ్చేస్తారండి. అంటే
చాలామంది madam, number of customers, అసలు స్టోర్ అసలు ఖాళీ ఉండడం లేదు.
వస్తారు
ఆన్లైన్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఒక్కరోజే 800 మెసేజ్ వచ్చినాయి మేడం.
వీళ్ళకు అదే అంటే ఆన్లైన్లో ఇవ్వాలని వీళ్ళకి కూడా ఉంటుంది, కానీ షాప్లో వచ్చిన వాళ్ళని హ్యాండిల్ చేయాలి, ప్లస్ ఆన్లైన్ కూడా హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టం, అది మాత్రమే.
ఇవన్నీ కూడా జస్ట్ 500 మేడం. మనం ఇచ్చే ఆఫర్ అయితే కనుక జస్ట్ 500 మాత్రమే. చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా పీసెస్ తెప్పించాను, మినిమం 2000 పీసెస్ తెప్పించాను. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఇచ్చే ప్రైస్ అయితే కనుక ఓన్లీ 1000 రూపీస్ మేడం.
కానీ మీరు కొంచెం అంటే షాప్లో క్రౌడ్ కొద్ది తగ్గిన తర్వాత రిప్లై ఇవ్వండి.
ఇస్తున్నాను మేడం కంపల్సరీ ప్రతి వాళ్ళకి కూడా. సారీ మేడం ఏమనుకోవద్దు అని కూడా ప్రతి ఒక్కరికి నేను మెన్షన్ చేస్తున్నాను
ఎందుకంటే నిజమే వాళ్ళు చెప్పింది కూడా, దూరం నుంచి వచ్చి ఇక్కడ డిసప్పాయింట్ అయితే బాధపడతారు.
మేడం. నేను ముందు వీడియోలో మెన్షన్ చేసేది ఏంటంటే సోమవారం మంగళవారం మాత్రం మన దగ్గర కస్టమర్స్ అయితే మాత్రం ఫుల్గా ఉంటారండి. 100 స్టాక్ ఒక్కొక్కరు ఒక పీస్ కాదు, 2 పీసులు కాదు, 10, 20, 30, 40, 50. లాస్ట్ వీక్లో అయితే 80 పీసులు పట్టుకెళ్ళారు ఒకే కస్టమర్. ఎక్కడి నుంచి వచ్చారు అనుకుంటున్నారు? వరంగల్ నుంచి వచ్చారు. మార్నింగ్ తెల్లవారుజాము 4 గంటలకు బండికి
అదే దూరం నుంచి వస్తారు, తీసుకోవాలనే కదా వాళ్ళకు కూడా.
ఉన్నాయండి. అలా కస్టమర్స్ వస్తున్నారు. అదే చెప్తున్నాను అందరి కస్టమర్కి మెయిన్ ఏంటంటే మనకు సోమవారం మార్నింగే, మంగళవారం ఇలా వెరైటీస్ ఏం చూపించినా సరే ఆ రోజే మనకి ఆల్ అవుట్ సేల్ అవుట్ అయిపోతున్నాయి. మెయిన్ కలర్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ 500 మేడం మేము ఇచ్చేవన్నీ కూడా.
ఇప్పుడు ఇక్కడున్న స్టాక్ అంతా అదేనండి ఇది?
మొత్తం ఇవన్నీ కూడా 500 మేడం.
ఈసారి చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి లాస్ట్ వీక్ అంటే.
చాలా చెప్పాను మేడం లాస్ట్ వీక్ అండి, ఈసారి ఎక్కువ తెప్పించాం. ఇవన్నీ కూడా
సార్ ఆ చీర చూపించండి, ఆరెంజ్ బార్డర్ మీ వెనకాల ఉంది.
తెప్పిస్తున్నాను మేడం. ఇంకో ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది మార్కెట్లో మీకు ఇచ్చే ప్రైస్ కంటే నేను ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్. జాతర మొత్తం బోనాల జాతర అంతా మన శివాని సిల్క్లోనే జరుగుతుంది మేడం లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా.
ఆ ఆరెంజ్ బార్డర్,
ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి, కానీ బట్ కొద్దిగా టైం పడుతుంది ఆన్లైన్లో అవైలబుల్ అవ్వడానికి. క్రౌడ్ లేకపోతే మేమే కస్టమర్స్ని కంపల్సరీ రిసీవ్ చేసుకుంటాము. అప్పటికి ట్రై చేస్తున్నాం, కస్టమర్స్ అందరికి కూడా మెన్షన్ చేసి చెప్తున్నాం.
ఆరెంజ్ బార్డర్ అన్నా కదా ఇది, అంటే కొంచెం సీక్వెన్స్ వచ్చి బాగుంది ఫ్యాన్సీగా.
ఉంది 2300 మేడం, మనం ఓన్లీ 500కే ఇస్తున్నాం.
2000 చిల్లర ఉంది ఇది ప్రైస్.
ఓన్లీ 500 మాత్రమే.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి అది కూడా.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం అవైలబుల్ మేడం.
అయితే ఇంకా మా రిక్వెస్ట్ ఏం చేయలేం, ఆన్లైన్ కొంచెం చూడండి అంతే. అంటే మాకు ఎట్లా అంటే మీకు చెప్పాలి వాళ్ళకు చెప్పాలి అట్లా, ఇద్దరిని బాధ పెట్టద్దు మేము.
<laughs> లేదు మేడం గారు, కాదు, లేదు మేడం. యాక్చువల్గా ఏంటంటే నేను కస్టమర్స్ అందరికీ ఇవ్వడానికే ప్రయత్నిస్తున్నామండి, బట్ ఏంటంటే ఉండే క్రౌడ్ని మేము మేనేజ్ చేసుకోవాలి కదా, అందువల్ల కొద్దిగా డిలే అవుతుంది. నేను లాస్ట్ మండే అయిన కస్టమర్కి కూడా ఫ్రైడే సారీ పంపించాను మేడం. అలా అవైలబుల్ ఉంటే ఏ కస్టమర్ని వదలం మేడం, అందరికీ రెస్పాండ్ అవుతాం.
ఏదో ఒకళ్ళు ఇద్దరికి తప్ప అన్ఎక్స్పెక్టెడ్ కావాలని ఆ కస్టమర్స్కి కూడా చెయ్యం. ఎందుకంటే వచ్చి మనకి 800 మెసేజ్ వచ్చింది మేడం. 800 మెసేజ్ అంటే
అంటే మనము కొన్నిసార్లు రిప్లై ఇస్తుంటే మళ్ళీ కొత్త మెసేజెస్ వచ్చినప్పుడు వెళ్ళిపోతాయి అట్లా.
వెనక్కి వెళ్ళిపోతుందండి. వాళ్ళు ఆలోచించుకునే టైంలో మన శారీస్ ఫొటోస్ పెట్టి ఆలోచించుకునే టైంలో saree అయిపోతుంది.
అదే.
వేరే కస్టమర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళే
ఇంకొకటి కలర్ చార్ట్ లాగా కాదు కాబట్టి మనకి ఇప్పుడు
సింగిల్ సింగిల్ saree మేడం, అన్నీ మీకు సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయండి.
ఏది సేల్ చేసినా కూడా అర్థం కాదు మనకి ఇప్పుడు.
ఇవన్నీ చూడండి 2000, 2300 ఇగోండి. ఇది 1900 ఉండే స్టాక్ ఓన్లీ 500కి ఇస్తున్నా ఈ saree, ఓన్లీ 500. వెరైటీస్ చూడండి,
ఇక్కడ బాగుంది. ఇక్కడ చూడండి ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని డిఫరెంట్ ఫ్యాబ్రిక్సే ఉంటాయి.
డిఫరెంట్ చూడండి, ఇలా చూడండి, ఇవన్నీ 500కి ఇస్తున్నా. చూడండి ఎంత బాగుంది, అంత క్లాస్గా ఉంది ఆ saree చూసారా?
మీకేమో మంచి మంచి చీరలు చూపిస్తారు.
ఇలా చూడండి ఎంత క్లాస్గా ఉంది ఆ saree, అది జస్ట్ 500కి ఇస్తున్నా.
ఓకే.
చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. చూడండి వెరైటీ చూడండి, చాలా బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం గారు, ఎందుకంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం మేడం, ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా. చూడండి ట్రస్టర్ టైప్ చూడండి, చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇవన్నీ కూడా 500కి ఇస్తున్నాం మేడం. హెవీ మనం ఇచ్చే ప్రైజు, SHIVANI SILKS ఇచ్చే ప్రైజు మార్కెట్లో ఇంకెవరెవరు అలా ఇస్తున్నాను మేడం. ఓన్లీ 500, ఓన్లీ 500 మాత్రం ఇవన్నీ వెరైటీస్ ఇస్తున్నా.
అదైతే నిజమే అనుకోండి.
చూడండి ఇవన్నీ లాట్లన్నీ కూడా మనకి జస్ట్ ఇవన్నీ మనం ఇచ్చేది ఓన్లీ 500కి.
500.
ఇవన్నీ కూడా అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెరైటీ ప్రతిదీ కూడా మనం ఇచ్చేది ఓన్లీ 500 మాత్రమే. జస్ట్ 2000 పీసెస్ మాత్రమే ఉన్నాయి. మండే, ట్యూస్డే, వెడ్నెస్డే రోజు నాటికి స్టాక్ క్లియర్ అయిపోతుంది madam. Madam next variety madam, మొన్నట్లాగే last week లాగే జస్ట్ ఇప్పుడు ఇచ్చేది కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్.
next
దీని ప్రైస్ కూడా చూడొచ్చు మీరు. ప్రైస్ చూడండి, 3499 రూపీస్ ఉండే saree. చూడండి ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ saree మనం ఇచ్చే price only 1000 rupees madam, only 1000.
1000.
దీంట్లో వెరైటీస్ చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ వేస్తాను. టిష్యూలో ఉంటాయి, బ్రోకెట్లో ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయండి.
బాగుంది చూడండి చూడండి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది మేడం, కొద్దిగా స్లో.
అయితే లాస్ట్ టైం మన వాళ్ళే మీకు ఇది ఒక చిన్న సజెషన్ ఇచ్చారనమాట.
చెప్పండి, గుంపు వేయొద్దు వేయొద్దు అంటున్నారు, అదేనండి?
అంటే కాదు కాదు, అన్నీ ముందే మీరు ఓపెన్ చేసుకొని పెట్టుకుంటే క్లియర్గా చూపించవచ్చు కదా, ఇట్లా చూస్తే మాకు అర్థమవుతలేదు.
చెప్పండి. 1-2 పీసులు అనుకో మేడం ఓపెన్ చేయొచ్చు, మీకు అలా ఓపెన్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. నేను అన్నీ వేరే.
మిమ్మల్ని ముందే ఓపెన్ చేసుకొని పెట్టుకోండి, వీడియోకి ఇలా టర్న్ చేసి చూపించచ్చు అంటున్నారు.
అవునా మేడం?
అది
సరే మేడం, కస్టమర్ మేరకు నెక్స్ట్ వీక్లో అలాగే ప్లాన్ చేస్తాను. ఓకేనండి, 100% నెక్స్ట్ వీక్ అలాగే ప్లాన్ చేసి పెడతాను.
అంటే వాళ్ళు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కొంచెం డిజైన్ క్లియర్గా అర్థమవుతుందని వాళ్ళది.
అదేలేండి, నెక్స్ట్ వీక్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అవన్నీ కూడా ప్లాన్ చేస్తాను.
జస్ట్ ఇప్పుడే వచ్చింది మేడం స్టాక్ ఇదంతా కూడా.
అదే.
ఈసారి లేట్ అయిపోయింది స్టాక్ రావడం. ఇంకా మనకి స్టాక్ ఇంకా రావాల్సింది ఉంది. ఉన్న స్టాక్లో మీకు వేస్తున్నాను, ఇంకా వస్తుంది. వెరైటీస్ చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ వస్తాయండి. మెయిన్ థింగ్ కస్టమర్స్ ఒకటే చెప్తున్నామండి, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఈ లోపు స్టాక్ మొత్తం క్లియర్ అయిపోతుంది మేడం. ఓన్లీ 3 డేస్లో మెయిన్ కలర్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇందులో వెరైటీస్ వేస్తూనే ఉన్నాను చూడండి.
ఆన్లైన్ కోసం మాత్రం మీరు ఏదో ఒకటి ఓపిక చేసుకొని చేయండి.
చేస్తాను మేడం ఈసారి కంపల్సరీ ఆన్లైన్ రెస్పాండ్ మాత్రం బాండిలా పెడతానండి.
ఎందుకంటే ఎవరికైనా బాధ అనిపిస్తుందండి.
షాప్కి వస్తే మేడం నేను చెప్పేది ఏంటంటే మెయిన్ అంటే దూరంగా ఉండే వాళ్ళని కాదు, లోకల్ ఉండే వాళ్ళు ఎక్కువ మంది షాప్కి వస్తున్నారు.
దూరంగా ఉన్న వాళ్ళు.
చూడండి ఎంతెంత గ్రాండ్గా ఉంటాయో.
ఎందుకంటే ఇప్పుడు
బయట 4000 5000 ఉండే చీరని నేను 1000 రూపీస్కి ఇస్తున్నామండి. ఓన్లీ శివాని సిల్క్స్లో మాత్రమే కదా ఆఫర్.
ఇస్తున్నారు, బాగుంది. అందుకే వాళ్ళు కూడా ఇష్టపడి కొనాలి కొనాలి అనుకుంటున్నారు.
చూడండి, అది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో saree. అది మనం జస్ట్ 1000 రూపీస్కి ఇస్తున్నాం. 5000 saree అది, 4999 ఉండే saree ఓన్లీ మనం 1000 రూపీస్కి ఇస్తున్నామండి. చూడండి టిష్యూలో ఉంది, ఎంత బాగుందో చూడండి saree.
అండ్ మళ్ళీ షాప్ ఎక్కడా అని ఈరోజు చెప్పలేదు.
చెప్తున్నాను,
Kothapet, Narasimhapuri colony,
pillar number 1622 opposite స్ట్రీట్లో madam, Victoria Metro station దగ్గర అండి.
Victoria metro station.
ఇవన్నీ కూడా జస్ట్ నేను ఇచ్చే ప్రైస్ అయితే ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు ఈ చీరలు కూడా మనకి సెమీ కంచిలో వచ్చినటువంటి చీరలు అనమాట.
సెమీ కంచిలో
కాకపోతే 3000, 3500 అలాంటివి ఉన్నాయా?
5000 వరకు ఉన్నాయి మేడం. ఇది 4999 ఉండే శారీని జస్ట్ నేను ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఇంకొక విషయం కూడా అండి, ఇప్పుడు ఇందులో అది షేడ్ అవ్వడాలు అట్లా ఏమైనా ఉన్నాయా?
చెప్పండి. లేదు మేడం, షేడ్ అయ్యే చీరలు ఇందులో డివైడ్ చేసేసామండి.
ఆహాహా.
ప్రస్తుతానికి ఇందులో నేను వేసే శారీస్లో అయితే మీకు షేడింగ్ అయితే ఉండవు.
లాస్ట్ వీక్ కూడా ఏం చెప్పారంటే అట్లా ఏమన్నా ఉంటే మీకు చెప్తాము అని చెప్పారండి కస్టమర్కి.
చెప్తున్నామండి, కస్టమర్కి అయితే కంపల్సరీ మెన్షన్ చేస్తున్నామండి, ప్రతి వాళ్ళకి మెన్షన్ చేసే వేస్తున్నాం. జస్ట్ ఇదంతా కూడా మనం ఇచ్చే ప్రైస్ అయితే కనుక ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకో ఈ saree చూస్తారు, ఇంకా చూడండి అది ఎంత డిజైన్ ఎంత క్లారిటీగా ఉందో, ఎంత బాగుందో. అలాగే ఇది కూడా మనం జస్ట్ 1000 రూపీస్కి ఇస్తున్నామండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి 4999 ఉండే ప్రైస్ని జస్ట్ 4999 ఉండే ప్రైస్ని నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత గ్రాండ్. ఇలా మార్కెట్లో ఈ శారీస్ని 7000 8000 అమ్ముతున్నారండి, 4000 అలా కూడా చేసేస్తున్నారు. బట్ మనమైతే మాత్రం Ashadham and Bonalu special offer, Shivani silks నుంచి స్పెషల్ ఆఫర్ అనమాట. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
అంటే బాగుంది, పింక్ బ్లాక్ బార్డర్ వచ్చింది.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా మేడం saree. అంతేకాకుండా ఈ saree చూడండి, ఇవన్నీ కూడా 1000 రూపీస్కి ఇస్తున్నాను, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఆఫ్ వైట్ ఇంకెట్లా కావాలంటే అట్లా ఉన్నాయండి. ఎందుకంటే సాఫ్ట్
మీరు షాప్కి వస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు మేడం. సెమీ పట్టులో ఇంచుమించు ఈసారి 3000 శారీస్ పెట్టాను మేడం. లాస్ట్ వీక్ లేదు లేదని కస్టమర్ డిసప్పాయింట్ అయ్యారు. ఈసారి 3000 శారీస్ పెట్టాం ఓన్లీ వీడియోకి. Monday, Tuesday, Wednesday only 3 days customers మన దగ్గరికి వస్తున్నారు. 3 డేస్లో అయిపోతుంది. అదేంటి వీకెండ్లో చూస్తున్నారు, వీడియో లేట్గా చూసేవాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతున్నారు.
అది వాళ్ళు చూస్తున్నారని వాళ్ళని అట్లా తప్పు పట్టలేము, ఎందుకంటే యూట్యూబ్ అట్లా.
అదే చెప్తున్నానండి, వీకెండ్లో వచ్చే వాళ్ళకి కూడా ఈసారి ఉండేలాగా ఎక్కువ ప్లాన్ చేసాం. 3000 సిరీస్ ప్లాన్ చేశాను మేడం మీకు ఈసారి.
యూట్యూబ్ ఎప్పుడెప్పుడు ప్రమోట్ చేస్తే వాళ్ళు అప్పుడప్పుడు చూస్తారు అంతే ఇంకా.
అంతే కదండి. చూడండి ఈ saree చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. జస్ట్ నేను ఇచ్చే 1000 రూపీస్ అండి. అంతేకాకుండా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. అప్పుడు చూడండి ఇవన్నీ ఫ్యాన్సీలో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇవన్నీ కూడా జస్ట్ 1000 రూపీస్కి.
అయితే కొన్ని ఫ్యాన్సీలో ఉన్నాయి, కొన్ని ఇట్లా.
కొన్ని పట్టు అన్నీ ఉన్నాయండి. పట్ల 2000, 3000, 4000, 5000 ఉండే ఫ్యాన్సీ saree అయినా పట్టు saree అయినా సరే ఏదైనా సరే జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత గ్రాండ్గా చూసారో మేడం. జస్ట్ నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఓన్లీ ఇవన్నీ 1000 రూపీస్కి ఇస్తున్నా. షాప్కి వచ్చి ఒక్కొక్క పీస్ కాదు, ఈసారి మీరు ఎక్కువ పీసులు పట్టుకెళ్ళినా అన్నీ తీసుకొచ్చి పెట్టాం మేడం.
ఒకటి ఏంటంటే డిజైన్స్ రిపీట్ అవ్వవు, మన వాళ్ళ కోసం చెప్తున్నా.
చెప్పండి మేడం. ఓకే,
ఒకే చీర 10 మందికి కావాలంటే అట్లా ఉండదండి. ఇప్పుడు డిజైన్స్ అయితే ఇస్తారు, ఎక్కువ డిజైన్స్ ఇస్తారు.
సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయి మేడం, అన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీసే ఉంటాయి.
అందుకే clearance sale మనకి తక్కువకి వస్తున్నాయి. కానీ ఇంకా
జస్ట్ ఇవన్నీ కూడా మీకు ఓన్లీ మార్కెట్ clearance సేల్లో కూడా అందరూ కూడా 2000 3000 అమ్మే శారీస్ అండి.
పెడుతున్నారు. అవునవును,
మనం జస్ట్ శివాని సిల్క్స్లో కస్టమర్ సాటిస్ఫాక్షన్ మేము కూడా ఇవ్వాలని ఆషాఢం సేల్స్ కోసం ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నాం.
ఈ ప్రైస్ అయితే ఇవ్వట్లేదు ఎవరు. బట్ ఇక్కడ మాత్రం మనకి ఏమున్నాయో అవైతే ఖచ్చితంగా ఇస్తున్నారండి తక్కువకి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. ఇది జస్ట్ మేము ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే, ఓన్లీ 1000.
అది బాగుంది. అదే
చూడండి ఆ saree చూడండి, ఇవన్నీ కూడా 1000 అండి. చూడండి అది ఓన్లీ ఫ్యాన్సీలోనది 2300 ఉండే saree 3200 3249 రూపాయలు ఉండే saree జస్ట్ నేను ఇచ్చే ప్రైస్ మాత్రం ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
బాగుంది. 1000.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో saree. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు షాప్కి రావాలి కానీ ఇవన్నీ కూడా 1000 రూపీసే. అంటే నేను గుట్ల గుట్ల కింద వేస్తున్నానంటే అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు ఇలా వేస్తుంది. మీరు షాప్కి వచ్చారనుకో చాలా నెంబర్ ఆఫ్ శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఫ్రెష్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. మీ ఎదురుగానే ఓపెన్ చేస్తాను చూసారా, ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్. ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నానండి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడా 1000 అండి. లెమన్ ఎల్లో చూడండి saree ఎంత బాగుందో. ఇది జస్ట్ మనం 1000 రూపీస్ ఇస్తున్నాను. మార్కెట్లో 5000 6000 ఆ రేట్లో ఉంటాయి అవి. బట్ మనం ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
మునియా మునియా
మునియా చూడండి, బోనాలకి అమ్మవారికి సెల్ఫ్ రెడ్ అడుగుతారు. అలాగే మనం ఇప్పుడు ఇదిగోండి సెల్ఫ్ రెడ్లో ఓన్లీ 1000 రూపీసే చూడండి. జస్ట్ ఇది ఓన్లీ 1000 రూపీస్లో కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ఓన్లీ 1000 రూపీస్.
ఆల్ ఓవర్లో అన్నీ ఉన్నాయండి ఇప్పుడు.
అన్నీ ఉన్నాయండి, అన్ని వెరైటీస్, ఫ్యాన్సీ కానీ పట్టు కానీ ఏదైనా సరే మన 5000 వరకు ఏ చీర తీసుకున్నా జస్ట్ 1000 రూపీస్ మాత్రం. ఇంక చాలా ఉన్నాయండి వెరైటీస్ చూడండి. ఇలా చూడండి సార్, ఇవన్నీ కూడా మనం ఇచ్చేది ఓన్లీ, ఇవంతా కూడా కస్టమర్స్గా 3000 శారీస్ తెప్పించానండి. ఇవన్నీ కూడా మన కస్టమర్ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చూడండి ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఇవే కాకుండా ఇంకా కబోర్డ్లో కూడా చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఇవి ఓకే. నెక్స్ట్ అండి, ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ చూడండి మేడం, ఆఫ్టర్ 5000 నుంచి 9000 వరకు ఉండే ఏ saree తీసుకున్నా, 10,000 వరకు ఏ saree తీసుకున్నా జస్ట్ 2200 మాత్రమే. వెరైటీస్ చూడండి, నేను వేస్తాను ఒకసారి వెరైటీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇదిగోండి ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే. ఇవన్నీ కూడా
చీర చీర కనిపించేట్టు. ఓకే.
జస్ట్ ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది.
ఆహాహా.
Clearance sale and Ashadham and Bonalu మన షాప్లో 3 జరుగుతున్నాయండి. 3 స్పెషల్ offers జరుగుతున్నాయి. ఓన్లీ ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2200 మాత్రమే. ఇవన్నీ కూడా 5, 6000, 7000, 8000 ఉండే శారీస్ని నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2200 మాత్రమే. ఓన్లీ 2200 మాత్రమే. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే ఇస్తున్నానండి. చూడండి ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే. చూడండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో మన దగ్గర ఓన్లీ జస్ట్ 500 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మేడం మనం స్పెషల్ ఆఫర్ 9000, 10,000 వరకు ఉండే ప్రైస్ ఏ saree తీసుకున్నా జస్ట్ 2200 రూపీస్ మాత్రమే.
ఇట్లా డిజైన్స్
టిష్యూలో ఉంటాయి. చూడండి, చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి, మార్కెట్లో మనకి 10,000 అలా, 8,000, 5,000 అలా అమ్మే శారీస్ నేను జస్ట్ 2200కి ఇస్తున్నాను. ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే. స్పెషల్ ఆఫర్ ఓన్లీ SHIVANI SILKSలో మాత్రమే ఈ ఆఫర్ వస్తుంది. చూడండి, ఎల్లో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
డిజైన్స్, colours
ఇవన్నీ కూడా జస్ట్ 500 మాత్రమే, జస్ట్ 2200 మాత్రమేనండి.
2200.
ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే.
ఇదేదో బాగుంది.
ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూసారా మేడం. ఇది మీకు మార్కెట్లో 7000, 8000 అమ్మే ప్రైస్ని జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2200 మాత్రమే. చాలా ఉన్నాయండి ఇందులో మనకి ఇంచుమించు ఒక 500 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం జస్ట్ 2200కి మాత్రమే ఇస్తున్నాం. చూడండి, వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఇది ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. Shipping must and should madam. Extra extra charges మనం తీసుకుంటున్నాం, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజు క్వాలిటీ అలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2200, అడిషనల్గా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే. చూడండి, చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 2200 రూపీస్ మాత్రమే. చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ మన దగ్గర ఓన్లీ 500 పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి.
500 పీసెస్ ఉన్నాయంటండి స్టాక్.
500 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి.
ఇప్పుడు ఇందులో షేడ్ కావడం అట్లా ఏమన్నా?
అవన్నీ సపరేట్ చేస్తాం మేడం. షేడ్ అయిన శారీస్ అవన్నీ సపరేట్ చేసే చెప్తున్నాం. అంతేకాకుండా లాస్ట్ వీక్లో చూపించిన సెల్ఫ్ శారీస్ కూడా ఈ వీక్లో మళ్ళీ తెప్పించామండి. లాస్ట్ వీక్లో తెప్పించి చాలామంది అడిగారు. అలాగే ఇప్పుడు కూడా సేమ్ అవే శారీస్ని మళ్ళీ రిపీట్ చేసాం. జస్ట్ 2200 మాత్రమే. ఇవన్నీ కూడా జస్ట్ 2200 మాత్రమే, సెల్ఫ్ శారీస్ అనమాట. ఇవన్నీ జస్ట్ 2200 మాత్రమే. ఇందులో ఓన్లీ 6 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి.
ఓన్లీ 6 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ఆఫర్ 7200 ఉండే ప్రైస్ని మనం జస్ట్ 2200కి మాత్రం ఇస్తున్నాం. Only self colours, only self. చాలామంది అడుగుతున్నారండి సెల్ఫ్ కలర్స్. మార్కెట్లో 3000, 4000, 5000 ఆ రేంజ్లో తీసుకునే అవసరం లేదు. శివాని సిల్క్స్కి వస్తే జస్ట్ 2200 మాత్రమే. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నానండి.
అంటే చీర రేటు పైన.
రేటు పైన అది 20,000 ఉన్న 30,000 వరకు ఉన్నాయండి మన దగ్గర. దాంట్లో మనం జస్ట్ ఓన్లీ ఏంటంటే 75% డిస్కౌంట్ ఇస్తున్నాం విత్ సిల్క్ మార్క్తో.
మధ్యలో కొన్నిటివి రేట్స్ చెప్పండి, కొంచెం ఐడియా వస్తుంది.
చెప్పు,
ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది బాగుంది కదా,
ఇది చూడండి, జస్ట్ దీని ప్రైజు 35,000 ఉందండి. మనకి 8,750 రూపీస్ పడుతుంది madam after discount.
noted అయిపోయింది 75%. అంటే అన్నీ ఇదే ప్రైస్లో ఏమి ఉండవు.
75% with silk మార్క్తో అండి. అన్నీ ఉండవండి. 15,000 నుంచి 35,000 దాకా ఉంటుంది ప్రైజెస్. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 75% డిస్కౌంట్. అంటే 10,000 చీర తీసుకుంటే 2,500, 20,000 చీర తీసుకుంటే 5,000 పడతాయి అన్నమాట.
గ్రీన్ బాగుంది కదా.
ఇవన్నీ కూడా జస్ట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నానండి. ఇంతే కాదు మేడం, మండేకి మన కస్టమర్స్కి ఇంకా స్టాక్ వస్తుంది, ఇంకా ఇంకా స్టాక్ వస్తుంది.
ఆహా, అంటే ఇప్పుడు మొత్తం ఇంకా మీ వరకు రాలేదు.
ఇంకా ఇక్కడ అంటే స్టాక్ మనకి కొద్దిగా లేట్ అయింది, ఇంకా స్టాక్ వస్తుందండి. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ స్టాక్ వస్తుంది ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్లో.
ఓకే,
ఇక చూడండి, ఇవన్నీ కూడా మనం జస్ట్ 75% డిస్కౌంట్లు ఇస్తున్నామండి.
బాగుంది ఇది.
అంతేకాకుండా ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఇది కూడా మనం ఇచ్చే 75% డిస్కౌంట్. ఇవన్నీ కూడా 75% డిస్కౌంట్ అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ప్యూర్ చూడండి ఉందో ఇది
ఇవన్నీ కూడా 75% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ప్రైజెస్.
ఇది చూడండి saree ఎంత గ్రాండ్గా ఉందో. ఇదన్నీ కూడా మనం జస్ట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నాం మేడం. తెప్పిస్తామండి, ఇంకా వస్తున్నాయి స్టాక్, ఇంకా వస్తుంది, ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయి. మీకు ఒక్కొక్కటి వేస్తున్నాను. సిల్క్ మార్క్ అండి, దీని ప్రైస్ చూద్దామండి ఒకసారి.
ఇది ఎంతో చూద్దాం ఒకసారి. 25.
ఇంకోండి 26,000 ఉంది. మనకు ప్రైస్ వచ్చేసరికి 7,000 లోపు వచ్చేస్తుంది మేడం. 7,000, 7,500లో వచ్చేస్తుంది. అంటే దీని మీద ఫ్లాట్ 75% డిస్కౌంట్ అండి.
చీర ఏ రేటు ఉంటే దానిపైన.
దాని మీద 75% డిస్కౌంట్ అండి.
లాస్ట్ టైం కూడా మంచి నారాయణపేట పట్లు వచ్చాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయండి, వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయండి, చాలా స్టాక్ వస్తుంది. జస్ట్ మన దగ్గర ప్రస్తుతానికి ఉన్న స్టాక్లో చూపిస్తున్నా. ఇవన్నీ కూడా జస్ట్ 75% డిస్కౌంట్లోనే వస్తున్నాయి ఇవన్నీ కూడా. చూడండి వెరైటీస్, చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
గ్రీనే నచ్చుతుందా ఏంటి? నేను ఏది చూసినా గ్రీనే ప్రైజ్.
చూడండి విత్ సిల్క్ మార్క్తో వస్తుంది. చూడండి సిల్క్ మార్క్ చూడండి ఎంతండి, 5,000కి వచ్చేస్తుంది మేడం.
ఇది 20 ఉందండి, 5,000
జస్ట్ 5,000కే ప్యూర్ సిల్క్ మార్క్ saree. ఎవరైనా ఇస్తారా మేడం? ఓపెన్ చేయాలి. ఎవరైనా ఈ ప్రైజులు ఇస్తారా?
అస్సలు ఇవ్వరు అస్సలు.
ప్యూర్ సిల్క్ మార్క్ saree only 5,000కి. అదిలే ఇవన్నీ కూడా చూడండి, చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది.
ఈ saree జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 75% డిస్కౌంట్లో. ఇది 15,000 ఉంది మేడం, చూసారా?
అబ్బా అబ్బా,
ఈ saree జస్ట్ 15,000 చూడండి,
15,000, 15,000 ఉంది.
ఇంకోండి 15,000 ఉంది మనకు. దీని మీద 75% వస్తుంది. Only with silk mark, only silk mark saree. Shivani సిల్క్స్లో pure silk mark saree only just ఇది 15,000 అంటే 4,500 పడుతుంది.
అంత తక్కువగా వచ్చేసింది 4500కి.
జస్ట్ 4,500కే సిల్క్ మార్క్ saree ఇస్తున్నా. మినిమం బయట మార్కెట్లో ఎక్కడ 10,000 15,000 ఆ రేంజ్లో ఉండే శారీస్ ఏవి కూడా మనకి సిల్క్ మార్క్ అయితేనే ఇస్తారు. బట్ శివాని సిల్క్స్లో జస్ట్ 4,000 5,000లో ఉండే శారీసే మనకి అవైలబుల్ ఉంది. చూడండి, రెడ్ అమ్మవారికి చాలా బాగా మంచి కలర్ ఇది. జస్ట్ మనం ఇచ్చే ప్రైజు, మనం ఇచ్చే క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్యూర్ సిల్క్ మార్క్తో ఇస్తున్నాం. జస్ట్ దీని మీద 75% డిస్కౌంట్ వస్తుందండి.
ప్యూర్ రెడ్ ఎక్కడ రేట్ కనిపించట్లేదు, ఇక్కడ ఉన్నట్టుంది. సర్లేండి సర్లేండి, వేరే చూద్దాం.
17,000 ఉంది మేడం, 4,250 రూపీస్ పడుతుంది.
17 ఉంది.
చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 75% డిస్కౌంట్లు ఇస్తున్నాను. చూడండి ఇంకో కలర్ ఇచ్చాం, pink colour, self pink colour.
Self pink, self
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో saree అయితే కనుక. ఇది మనం ఇచ్చే ప్రైస్ అది 20,000 ఉన్నా 50,000 ఉన్నా 50,000 ఉన్నా ఏ ప్రైస్ తీసుకున్నా మన దగ్గర అయితే కనుక లాస్ట్ అండ్ లాస్ట్ 40-50,000 దాకా ఉన్నాయి మేడం. అవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 75% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నామండి.
75% discount ఈ వెరైటీలో
ఇంతే కాకుండా లైట్ వెయిట్ శారీస్లో సెల్ఫ్ శారీస్ చూడండి, ఇది 17,000 ఉంటుంది మేడం.
సెల్ఫ్లో ఉన్నాయి.
17,000 13,500 అలా ఉంటాయి. ఏ saree తీసుకున్నా 75% డిస్కౌంట్ వస్తుంది.
దాన్ని ఆ రేట్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి ఇస్తారండి మనకి.
ఇలా చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. మనకు మండేకి చాలా చాలా వెరైటీస్ తెప్పిస్తున్నాం కూడా.
ఇంకా వస్తుందట అంటే
ఇంకా వస్తుంది స్టాక్, ఇంకా వస్తుంది చూడండి. ఇంకా పట్టు, మీరు పట్టు saree తీసుకోవాలంటే శివానీ సిల్క్స్ అని చెప్పి డైరెక్ట్గా వచ్చేయచ్చు మీరు. ఇవన్నీ కూడా మనం చూడండి, ఇది ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి
సెల్ఫ్లో వీడియో రిలీజ్ అయ్యేప్పటికీ మంచిగా
మేడం. ఇప్పుడే చెప్తున్నాను, శారీస్ అనేది మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
ఆన్లైన్
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. చూడండి శారీస్ చూడండి, చాలా శారీస్ తెప్పించాను మేడం.
ఫస్ట్ 3 డేస్ ఆన్లైన్ కష్టమేమో అండి నాకు తెలిసి.
కొద్దిగా ఇస్తున్నాం మేడం, కొద్దిగా లేట్ అవుతుంది కానీ ఇస్తున్నాం, కంపల్సరీ ఇస్తున్నాం. కొద్దిగా లేట్ అవుతుంది కానీ కంపల్సరీ ఇస్తున్నాం. కొద్దిగా ఏంటంటే క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల. చూడండి టిష్యూలో ఇవన్నీ కూడా 16,000 17,000 18,000 అలా ఉండే శారీస్ అండి. ప్యూర్ వైట్ చూడండి, ఇది 45,000 ఉండే saree అండి.
ఆఫ్ వైట్
జస్ట్ 11,250 రూపాయలకు వచ్చేస్తుంది, ప్యూర్ సిల్క్ మార్క్తో తలంబ్రాలకి.
పెళ్ళిళ్ళ తలంబ్రాలకు తీసుకుంటారు కదా, ఈజీగా తీసుకోవచ్చు.
అంతేకాకుండా లాస్ట్ వీడియోలో ఎక్కువ మంది కస్టమర్స్ అడిగి గొడవ పెట్టిన దాంట్లోనే మళ్ళీ మనకి పైతానీలో కూడా ఎక్కువ లేవండి, తక్కువ ఉన్నాయి. ట్రై చేస్తాం, ఇంకా ఎక్కువ వచ్చేలా ప్లాన్ చేస్తాం. ఇంకా ప్రస్తుతానికి అయితే ఉన్న వాటిలో చూపిస్తున్నా. ఇవన్నీ కూడా జస్ట్ 75% డిస్కౌంట్లోనే ఇస్తున్నామండి.
మునియా
25,000, 35,000 అలా ఉండే శారీస్ని మనం జస్ట్ 75% డిస్కౌంట్లో సేల్ చేస్తున్నామండి.
ఎంత ఉందండి ఇది? అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా,
ఇది 25,000 ఉందండి, 6,300 పడుతుంది.
అంటే అన్నీ అదే ప్రైస్ కాదు.
ప్యూర్ పైతాని 6,300గా వచ్చేస్తుంది.
ఇదైతే అంటే రెండు వైపులా సేమ్ బార్డర్ 6,500 వస్తుంది.
అంతేకాకుండా బ్లాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది 15,000 ఉంది మేడం, 3,000కి వస్తుంది.
ఇందాక మీరు అన్నట్టు 3000 రూపీస్లో వస్తుంది.
సారీ, 3,500, 4,000 లోపు వస్తుంది. అంతేకాకుండా పైథాన్ ఇస్తారండి ఫ్లాట్ 75% డిస్కౌంట్ మేడం.
క్యాల్కులేట్ చేసి ఇస్తారండి ఆయన తప్పుగా.
ఇవన్నీ కూడా చూడండి, చూడండి అవన్నీ కూడా మనకి
పర్లేదు.
పైతానీలో కూడా క్రీమ్ వైట్ అండి. జస్ట్ ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 75% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నామండి. ఇది 7,000 పడుతుంది మేడం, వైట్ కలర్ డిస్కౌంట్ పై 7,000 పడుతుంది.
డిస్కౌంట్ తర్వాత.
మన ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ 5,000 6,000 తీసేసుకోవచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తున్నాయండి. SHIVANI SILKS pure పట్టు శారీస్ మనకి special offer, Bonalu, clearance sale and Ashadha sale special offer అనమాట. ఇవన్నీ కూడా మనం ఇచ్చేది జస్ట్ 75% ఇస్తున్నాం.
అది సో చూసారు కదా, ఇంకా మండే రోజు ఫాస్ట్గా షాప్కి వచ్చేయాలి. బోనాల జాతర కోసం, పెళ్ళిళ్ళ కోసం ఎలా తీసుకోవాలి అనుకున్నా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.